మీతో ఫ్రెండ్షిప్ జీవితం జీవితాంతం ఉంటే నువ్వు నాగబాబు గారు అసలు చాలా క్లోజ్గా ఉండే ఆయనతో ఎందుకు మధ్యలో గొడవ చెప్పేది అది అది మూవీ గురించే దానికి ప్రాబ్లం కరమా మా ఇంట్లో నాతో మాట్లాడటం మానే సార్ నా బాబుకి నాకు మాట మరి లేకపోతే శుభ్రమ ఫ్యామిలీ జాయింట్ గా అసలు ఒకటే ఒకే ఫ్యామిలీ లాగా ఉండేవారు మీరిద్దరు

ఏంటంటే పవన్ కళ్యాణ్ దాడిపోయింది మధ్యలో ఉంటారు కదా మీకు తెలియదు పవన్ కళ్యాణ్ ఒక రోజు వచ్చి ఆఫీస్కి వచ్చి గొడవ చేసే గొడవ చేసి నెక్స్ట్ నేను ప్రెసిడెంట్గా ఉన్నా ఉంది అన్నాడు మంచి దగ్గర రెస్ట్ తీసుకుంటాను అన్న ఇదే మాట అన్న బాగా గొడవ చేసే ఆయన ఎందుకు వచ్చాడు ఎందుకు గొడవ చేశాడు ఇప్పటికీ నాకు క్లారిటీ లేదు ఏదో కోపంతో వచ్చారు ఫోన్ చేయి రాఘవేంద్ర గారు ఫోన్ చేయి సురేష్ బాబు ఫోన్ చేయి ఈ రెండే అన్నారు ఇద్దరికి ఫోన్ చేశారు రాఘవేంద్ర గారు లేరు సురేష్ బాబు గారు బెంగళూరులో ఎక్కడ ఉన్నారు అని చెప్పేంతంత ఎమోషన్ అతను ఎమోషన్ చూస్తున్నాగా రాఘవేంద్ర రాఘవేంద్ర సంబంధం గారి నాకు అన్యాయం జరిగింది దీనికి తీర్పు ఎవరు చెప్తారు అంటే మూవీ ఆర్టిస్ట్ సంబంధం ఏముంటుంది చాంబర్కి సంబంధం ఏముంటుంది ప్రొడ్యూసర్ కౌన్సిల్ సంబంధం ఏదైనా పర్సనల్ ఇప్పుడు నన్ను ఎవరో తిట్టారు అనుకోండి నన్ను తిట్టారు నన్ను భర్దవా తిట్టారు నేను భర్దవా చూసుకోవాలి దానికి చాంబర్ మూవీ ఆర్టిస్ట్ ఏం చేస్తుంది నాకు తెలిసిన నాలెడ్జ్ అది ఒక ఇరవై మంది లాయర్ తీసుకొచ్చారు తీసుకొచ్చాడు సరే నువ్వేం చేసావు నా మీద అన్నాడు జెన్యున్ గా నేను మంచలక్ష్మి ఇంకో హీరోయిన్ ఐజీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి సంతకాలు పెట్టించుకుని అన్ని తీసుకొచ్చి ఈ ఫైల్ ఇస్తే ఫైల్ చూసే ఓపిక కూడా లేదా నాకు చాలా కావాల్సిన వ్యక్తి చాలా సార్లు మద్రాసులో కలిసి ఉన్నాం ఆ క్లోజ్ తో లోపలికి వెళ్ళి లోపల లాయర్ లో ఉన్న డిజైన్ లోపలికి వెళ్ళా చాలా మంది ఒక ఇరవై మంది లాయర్లు ఉన్నారు మరి అసలు మనం ఎప్పుడు రెగ్యులర్ గా మనం ఈసీ మీటింగ్లు చేసుకునే హాల్ లో నిండిపోయి ఉన్నారు మొత్తం అంతా ఆ రోజు కోర్ట్ హాలిడే అనుకుంటా మొత్తం అంతా అక్కడే ఉన్నారు ఎవరికి వాళ్ళు అర్థం కావట్లేదు అందరు ఒక ఉన్నారు నాకు అందరూ నలభై కోర్ట్ వేసుకున్న సరే నాచువల్ ఏం చేస్తాం సెంటర్ సీట్ లో ప్రెసిడెంట్ కూర్చున్న లో ఎవరు ఉంటారు కదా లేడీ ఎవరు కూర్చుంటే ఆవిడకి అది ఇచ్చేసి వచ్చి ఇచ్చేసాను అన్నాను ఇచ్చేసాను అన్న మాట నేను అల్లుగా నాకు బాధ అంటే నా గురించి ఏం చేసావును అన్నాడు ఇన్ని చేశాను మీకు తెలియకుండాను ఇదిగో ఫైల్ మీరు చూసుకోండి మిమ్మల్ని ఇలా అన్నందుకు ఇది ఐజీ కంప్లైంట్ ఇచ్చాం లక్ష్మి నేను వెళ్ళి ఇంకో హీరోయిన్ ఇన్ని చేసాం నేను ఇక్కడ ఖాళీగా ఉండలే ప్రతి దానికి కష్టపడుతున్నాను ప్రాబ్లమ్ వస్తే డ్రగ్స్ దగ్గర నుంచి ప్రతిదీ నేను ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడే వచ్చినాయి ఇంకో లేవనే వదిలేస్తారు నాకు వదలలేదు వదిలేదండి డ్రగ్స్ అప్పుడు కూడా నేను తిరిగిన డిపార్ట్మెంట్ తిరిగి తిరిగి ఎవ్వడు తిరిగి ఉండదు అవును ఇవి నిజాను ఇల్లే మాట ఇల్లె మా లక్ష్ టైం అలా ప్రెసిడెంట్ కొంటున్న నేను చూస్తానన్నా థ్యాంక్ యూ అని చెప్పి షూటింగ్ లాయర్ ఏం చేశారు ఊరికే ఫైల్ చూసుకుంటారు ఏం జరిగిందో తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఇంకా నాగబాబు నేను ఇండస్ట్రీ అంతా తెలుసు మహిళ అంత క్లోజ్ తర్వాత తెలిసిందేంటంటే ఇది ఇది కామెడీ గానీ తీసుకున్నా దీంట్లో ఏం సీరియస్ వద్దు అప్పుడు ఆ క్షణం సీరియస్ వస్తే నేను ఇంట్లో ఉండగా మా బాబు ఫోన్ చేశాడు కళ్యాణ్ సి కళ్యాణ్ బాబు ఎక్కడా ఇంట్లో ఉన్నాను అది కాదు నాగబాబు క్లోజ్ ఫ్రెండ్స్ కదా నాగబాబు ఏంటి రాజశేఖర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు అంటే బాబా టెన్షన్ లో ఉన్నావు ఇల్లుండే ఎలక్షన్ లో నువ్వు టెన్షన్ పెట్టగన్నాను నిజం బాబా జోగి అన్నాడు కళ్యాణ్ ఏ ఎందుకు వెళ్తారులే నాగబాబు నన్ను వదిలేసి ఎందుకు వెళ్తాడు అటు టైపుకి నరేష్ దగ్గరికిను రాజశేఖర్ దగ్గరికిను అనుకున్నా జస్ట్ అలా ఫోన్ పెట్టాడండి స్కూలింగ్ వస్తుంది మధ్యలో నాగబాబు ఇటు రాజశేఖరు అంటే ఇండస్ట్రీలోనూ ఏదో ఒక షాక్ అప్పుడు పెడుతుంటాం కదా నాకు అదో షాక్ నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది మరి అంత ఓర్ నైట్ నువ్వు ఆడగట్టుగ వెలిగిన వాళ్ళు మనోజ్ మా విష్ణువుని వాడగొట్టలేకపోయారు అదే పార్టీ అక్కడ అక్కడ తేడా ఇందుకు వచ్చి అప్పుడు నువ్వు అసలు కంటే నువ్వు దాంట్లో అప్పుడు నేను షెడ్ ఉన్నా అప్పుడు చాలా సీరియస్ గా ఉన్న అది ఈ కరోనా టైంలో ఇంచు మించిగా నేను అవును విష్ణువు నన్ను ఈ మధ్యన కూడా ఒకసారి న్యూజిలాండ్ వెళ్ళే ముందు కూడా అంకుల్ ఒకసారి వచ్చి కలవ నేను వస్తాను చెప్పి అసలు ప్రెసిడెంట్కి కలవలేదని బే తీసుకెళ్ళి విష్ణునికి ఇచ్చి లేనోని జాగ్రత్తగా చూసుకో విష్ణు నేను ఇంకేం అడగను ఆఫీస్ కావడన్నా కష్టంతో వస్తే అది చూసుకో నా పర్సనల్ రిక్వెస్ట్ ఇది అది ఒక్కటే మాట్లాడేసి న్యూజ్ నిల్సాను ఇప్పుడు ఏ అవసరం నాకు ఫోన్ చేయమో ఇంకా యంగ్స్టర్స్ ఉన్నాయా అనుకన్నా ఎక్కువ ఒప్పుకుంటుంది వాళ్ళు చేయాలనుకుంటే చేయొచ్చు నేను ఏమనుకున్నాను అంటే వాళ్ళ ఫాదర్ కూడా ప్రెసిడెంట్గా చేశారు కాబట్టి మామూలు గారు పైగా ఆయన అంత కోపం ఎవరినా కూడా మాట అంటే మాట మీద కొంచెం పళ్ళవుతాయి కొంచెం విష్ణు కూడా పాపం చేద్దాం అంటాడు యామజ్జి కూడా మన పక్క కూడా కట్టి ఉండాలి మజ్జి ఫోన్ చేశాడు అంకుల్ అప్పుడు మనం బిల్డింగ్ కడతాం అన్నావు అంటే మరి అన్నావు కదా అన్నా జట్లు కట్టాలి అంకుల్ ఏదో చేయాలి ఒకసారి వచ్చి మాట్లాడుతాను అని మెళ్ళ అతను తెచ్చి పక్కలు కూడా చేయాలని ఉంది అంటే ఇంట్రెస్ట్ లేనప్పుడు మనకి ఫోన్ చేయాల్సిన అవసరం కదా నేను నువ్వు గడితే గట్టు కట్టపోతే కట్టపో అనొచ్చు మనం వెంటనే బట్ అతనికి ఎంతో కొంత మనసులో ఉంది కాబట్టి ఉంది అది ఏం చేయాలి అనేది అతనికి అర్థం కావట్లేదు ఏంటో మనకు తెలియదు రోజులు మారిపోయినాను ఇప్పుడు మనం ఒక మాట మాట్లాడే ఉంటానండి ఇది అన్ని అన్ని కోట్ల మందికి రీచ్ అయిపోతుంది అన్నమాట నేను అనలేదు అంటాను కుదరట్లేదు అన్న ఇప్పుడు అవునవును పెద్ద ప్రాబ్లం ఈ కరోనా